హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా బాగుంటాను. ఓకే అండి, ఒక అతను నాకు కర్నూలు అట అతనిది నాకు మెసేజ్ చేస్తాడు. అసలు నేను షార్ట్ చేయడానికి కారణం నేనైతే చాలా డిస్టర్బ్ అవుతున్నానండి. అందుకోసమే నేను షార్ట్ చేసి పెడుతున్నాను. తమ్ముడు, నేను నీకే చెప్తున్నా, నువ్వంటే నాకు ఎలాంటి కోపం లేదు, ఎలాంటి అంటే బాధ లేదు. ఎందుకంటే నీ కామెంట్స్ నన్ను కొంచెం డిస్టర్బ్ చేస్తుంది. ఒకరిని చూసి ఒకరు ఇలానే పెడతారు కామెంట్స్. అందుకే తమ్ముడు నేను నీకోసమే చేస్తున్నా. ఇంకా నా వీడియోస్ చూసే వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. నా వీడియోస్ వల్ల నీకేమైనా ఇబ్బంది అనిపిస్తే ప్లీజ్ తమ్ముడు నా వీడియోస్ చూడకు, నేను మర్యాదగా చెప్తున్నాను, ఓకేనా? ఎందుకంటే నేను దేవుణ్ణి నమ్ముకున్నాక దేవుని మీద నేను దేవుణ్ణి నమ్ముకున్నా కాబట్టి నేను అబద్ధం ఆడా అని చెప్తున్నావు. ఓకే, thank you తమ్ముడు. నా మొహం నీకు చూడాలనిపించట్లేదు, చూడకు. చూడండి, ఇక్కడ పక్కకు పెడుతున్నా తను పెట్టిన కామెంట్స్, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి. ఓకే, నీకు నా వీడియో చూడడం, నా మొహం చూడడం నీకు ఇబ్బంది, ఓకే thank you తమ్ముడు. నా మొహం నీకు చూడాలనిపించట్లేదు, చూడకు. కానీ వీడియో కామెంట్లు మాత్రం ఆ విధంగా పెట్టకు. ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే వీడియోస్ చేస్తున్నాను, నా వీడియోస్ ఇంకొంత ముందుకు వెళ్తున్నాయి, ఓకేనా? నీ వీడియోస్ నీ కామెంట్లు చూసి ఇంకో ఎవరన్నా కూడా ఇట్లనే నన్ను డిస్టర్బ్ చేస్తారు. ప్లీజ్ నా వీడియోస్ చూడాలనిపించకుంటే, నా మోహం చూడాలనిపించకుంటే చూడకు, కానీ నన్ను బాధ పెట్టే కామెంట్స్ అయితే పెట్టకు, ఓకేనా తమ్ముడు? నేను నీకు మర్యాదపూర్వకంగా చెప్తున్నాను, దేవుణ్ణి దీంట్లోనికి తీసుకురాకు. నేను కూడా దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డనే. ఎంతో కొంత ఆర్థికంగా నా వంతుగా నేను నా ఫ్యామిలీకి ఏదన్నా మనీ రూపకంగా హెల్ప్ అవుతుందేమోనని నేను వీడియోస్ చేస్తున్నాను, ఓకేనా? అంతేగాని నేను పెద్ద ఫేమ్ కోసం, ఫేమస్ అవ్వాలని కోసం, సెలబ్రేట్ అవ్వాలని కోసం, దానికోసం అయితే నేను వీడియో చేయట్లేదు. అసలు నేను ఈ వీడియో చేయొద్దు అనుకున్నా చాలా, కానీ నేను ఫోన్ ఓపెన్ చేసినప్పుడల్లా నాకు నీ మెసేజే కనబడుతుంది. ప్లీజ్ తమ్ముడు నన్ను డిస్టర్బ్ చేయకు, నువ్వు డిస్టర్బ్ అవ్వకు. నీకు నా వీడియో చూడాలనిపించకుంటే నువ్వు చూడకు. నీకు కూడా ఒక ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్లోనికి వెళ్ళి నువ్వు చాలా కష్టపడు, నువ్వు పైకి రా, నువ్వు డబ్బులు సంపాదించుకో, నువ్వేమన్నా చేసుకో, నువ్వు అందగాడివి, ఓకే నేను ఒప్పుకుంటున్నా. కానీ నా మొహం చూడాలనిపించకుంటే నువ్వు చూడకు, ఓకేనా తమ్ముడు? చూడండి తను పెట్టిన కామెంట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయి అనేది. నేను అన్ని పెట్టిన, తను పెట్టిన కామెంట్స్ ఇంకా కొన్ని పెట్టేటివి ఉన్నాయి, పెట్టలేదు. ఓకే తమ్ముడు, నేను మర్యాదపూర్వకంగా, నేను కూడా దేవుని నమ్ముకున్న బిడ్డనే, దేవుని ప్రేమ నాలో ఉంది కాబట్టి నేను నీకు చెప్తున్నాను, హృదయపూర్వకంగా చెప్తున్నాను. ప్లీజ్ తమ్ముడు, నా వీడియోస్ నీకు నచ్చకుంటే నువ్వు చూడకు. కానీ నీ మోహంలా ఉంది, అట్లుంది, ఇట్లుంది, ఓకే నా మోహాన్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, వాళ్ళే వాళ్ళే చూస్తారు, నువ్వు చూడకు. నీకు సపరేట్గా నీకు పర్సనల్గా నేను పంపించట్లేదు కదా, ఓకేనా తమ్ముడు? నాకు కూడా ఫ్యామిలీ ఉంది, అందరు ఉన్నారు, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా సపోర్ట్ చేయడానికి ఇంకా ముందుకు వచ్చే వాళ్ళు ఉన్నారు, ఓకేనా? Thank you. మరి నీకు ఇబ్బంది అనిపిస్తే నువ్వు నా వీడియోస్ చూడకు, ఓకే తమ్ముడు, బాయ్.